రామచంద్రునిపేట బాలికల పాఠశాల, ఆశ్రమ బాలికల పాఠశాల రామచంద్రునిపేట విద్యార్థినులు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇప్పుడు మీ ముందు రామచంద్రునిపేట బాలికల ఆశ్రమ పాఠశాల మీ ముందు నృత్య ప్రదర్శన చేస్తున్నారు. ఆ తర్వాత బాలికల ఆశ్రమ పాఠశాల గర్ల్స్ కేర్ మళ్ళీ రెడీ ఉండాలి. పెర్ఫార్మెన్స్ అయిన వాళ్ళు మళ్ళీ మనము తెప్పోత్సవాన్ని వీక్షించవచ్చు. దయచేసి ఎనీ టైం ఉంటే మళ్ళీ మేము పిలుస్తాం. కాబట్టి ప్రదర్శన అయిపోయిన వాళ్ళు తెప్పోత్సవంలో పార్టిసిపేట్ అయ్యి దేవుని యొక్క ఉత్సవాన్ని వీక్షించ కోరుతూ ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి అందరికీ ఆహ్వానం. ముక్కోటి ఉత్సవాలు, దాంతోపాటు ఏరు the river festival నడుస్తుంది. దాంట్లో భాగంగా స్థానిక కళాకారుల కల్చరల్ యాక్టివిటీస్, గిరిజన కళాకారుల యాక్టివిటీస్, దాంతోపాటు పరంపర హైదరాబాద్ వారిచే ఈరోజు కార్యక్రమాలు ఉంటాయి. వీరన్నింటినీ వీక్షించాలని కోరుతూ ప్లీజ్ స్టార్ట్.
మీ సిఐ సార్ తోటే ఉండండి. మీరు.